అడవి మనుషులందరూ కలిసి ఈ అమ్మాయిని ఎత్తుకొచ్చేస్తారు. అలాగే ఈమెను ఒక చోట కట్టివేస్తారు. ఆ తరువాత అక్కడికి ఒక శవపేటికను తీసుకువస్తారు. అయితే ఆ శవపేటికను ఓపెన్ చేసి చూడగా దాని నిండా పాములు ఉంటాయి. ఆ తరువాత నాయకుడు ఒక పామును తీసుకుని ఈమె మెడలో వేయడానికి చూస్తాడు. ఇంతలో ఈ వ్యక్తి పక్క నుండి గన్తో ఈ నాయకుడిని షూట్ చేస్తాడు. దీంతో అక్కడున్న ప్రజలందరూ భయపడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ వ్యక్తి వీళ్ళకి గన్ చూపించి ఆ అమ్మాయిని కట్లు విడిపించి తీసుకువెళ్ళిపోతాడు. అయితే వీళ్ళు అక్కడ నుండి తప్పించుకుని ఒక పాతాళ గుహలోకి వస్తారు. అయితే ఆ గుహలో అప్పటికే కొంతమంది రౌడీలు వీళ్ళ కోసం చూస్తూ ఉంటారు. అప్పుడు ఈ రౌడీ వీళ్ళిద్దరిని కట్టివేసి పక్కనే ఉన్న చెరువులోకి వీళ్ళని దింపుతూ ఉంటాడు. అయితే ఆ చెరువులో పెద్దని సొరచేప తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ వ్యక్తికి ఒక ఆలోచన వస్తుంది. ఇతడు బల్ల మీద ఒక బుల్లెట్ ఉండడాన్ని చూస్తాడు. ఆ తరువాత ఇతడు తన మ్యాగ్నెట్ వాచ్ ఆన్ చేస్తాడు. దీంతో ఆ బుల్లెట్ వచ్చి ఇతడి వాచ్ కి అంటుకుంటుంది. ఆ తరువాత ఇతడు ఆ బుల్లెట్ ను తన నోట్లో పెట్టుకుని తన వాచ్ ఆన్ చేయగా అది బ్లేడ్ వల్లే తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇతడు తన కట్లు కట్ చేసుకుని అక్కడ నుండి గట్టుపైకి దూకి వీళ్లపై దాడి చేయడం స్టార్ట్ చేస్తాడు. అలాగే అక్కడే ఉన్న ఆ రౌడీని కొట్టి చెరువులోకి విసిరేస్తాడు. అలాగే ఆ ప్రమాదకరమైన బుల్లెట్ ను తీసి ఇతడి నోట్లో పెడతాడు. ఆ తరువాత ఇతన్ని నీళ్లలో ముంచేసి ఒక్కసారిగా పైకి వచ్చేస్తాడు. అయితే ఆ బుల్లెట్ లో ఉన్న పవర్ వల్ల ఇతడు ఉబ్బిపోయి ఒక్కసారిగా పైకి వచ్చేస్తాడు. అలాగే ఇతడి శరీరం ముక్కలు ముక్కలుగా పేలిపోతుంది. వెంటనే వీళ్ళు అక్కడ నుండి తప్పించుకోగా ఆ ప్రాంతమంతా బ్లాస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ పార్ట్ కావాలి వీడియోని లైక్ చేసి పార్ట్ త్రీ అని కామెంట్ చేయండి.